ప్రముఖ జ్యోతిష్యుడు Venu Swamy గురించి తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లో ఉండరంటే అతిశయోక్తి కాదు. సినీ రాజకీయ ప్రముఖులు జాతకాల గురించి చెప్తూ బాగా ఫేమస్ అయ్యారు. ముఖ్యంగా నాగచైతన్య, సమంత జంట విడిపోతారని ముందుగానే చెప్పి సంచలనం సృష్టించారు. వీరితో పాటు పలువురు సెలబ్రిటీల గురించి Venu Swamy చెప్పినవి చెప్పినట్టుగానే జరగడంతో సోషల్ మీడియాలో ఆయన పెద్ద సెలబ్రిటీగా మారిపోయారు. అయితే ఆయన ఎన్నికల విషయంలో చెప్పిన జాతకాలు ఫెయిల్ అవడంతో తీవ్ర విమర్శలకు గురయ్యారు. తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్లు సీఎం అవుతారని చెప్పిన Venu Swamy జాతకం తప్పని తేలాయి. దీంతో ఆయనపై నెటిజన్లు ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. దీంతో ఇక మీదట తాను ప్రిడిక్షన్ చెప్పనని తేల్చేశారు. ఒక పక్క ఆయన జాతకాలు ఫెయిల్ అవుతున్నాయని తెలిసినప్పటికీ కూడా సెలబ్రిటీలు ఆయన మాత్రం వదలడం లేదు. డింపుల్ హయాతి, రష్మిక, nidhi agarwal వంటి హీరోయిన్లు Venu Swamy చేత జాతక దోష నివారణలు పూజలు చేయించుకున్నారు. ఇక ఆయన ప్రభావం ఎంత ఏ స్థాయిలో ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. దీనిలో భాగంగానే Venu Swamy తో పూజలు చేయించిన తర్వాత ఓ హీరోయిన్ జాతకం మారిపోయినట్టే కనిపిస్తుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, nidhi agarwal. రెండు వేల పదిహేడులో బాలీవుడ్ చిత్రం మున్నా మైకేల్ ద్వారా సినీ రంగం ప్రవేశం చేసింది. బాలీవుడ్ లో అడుగుపెట్టి తెలుగు, తమిళ చిత్రాలతో తనదైన ముద్ర వేసుకుంది. యువతరాన్ని ఆకట్టుకుంటుంది. మోడలింగ్ రంగం నుంచి వెండితెరకు పరిచయమై తన అందం, అభినయంతో ప్రేక్షకులను మెప్పిస్తుంది. అయితే అమ్మడు కెరీర్లో ఇప్పటి వరకు సరైన హిట్ మాత్రం లేదు. స్టార్ హీరో సినిమాలో నటించినప్పటికీ హిట్ మాత్రం దక్కలేదు. అయితే Venu Swamy తో పూజలు చేయించిన తర్వాత అమ్మడు కెరీర్ దూసుకుపోతుంది. ముఖ్యంగా స్టార్ హీరో సినిమాలో అవకాశాలు దక్కించుకుంది. పవర్ స్టార్ Pawan kalyan నటిస్తున్న Hari Hara Veeramallu, డార్లింగ్ ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ వంటి పెద్ద సినిమాల అవకాశాలు చేజిక్కించుకుంది. ఈ సినిమాలో హిట్ అయితే nidhi agarwal క్రేజ్ మరింత పెరుగుతుంది. ఏదేమైనప్పటికీ Venu Swamy తో పూజలు చేయించిన తర్వాత nidhi agarwal జాతకం మారిపోయినట్టే కనిపిస్తుంది. ఇంతకీ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.